హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు టిప్స్ ఏంటో చూసేద్దాం రండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఏ క్యాప్ అయినా తీయరాదు కదా. ఫస్ట్ కొత్తలో కొన్నప్పుడైతే ఏదైనా చాలా గట్టిగా ఉంటుంది కదా క్యాపు. అలాంటప్పుడు ఇలా కాటన్ క్లాత్ పెట్టి తీయండి, చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం బీరువాలో బట్టలు పెట్టుకుంటే కొంచెం ముక్క వాసన వస్తూ ఉంటాయి కదా మూసి ఉండడం వల్ల బీరువా. అలాంటప్పుడు ఇలా ఒక పేపర్ తీసుకొని, న్యూస్ పేపర్ అయినా ఏ పేపర్ అయినా పర్లేదు, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని అయితే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని దాంట్లోనైతే డెటాల్ వేసుకోండి. డెటాల్ వేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. వేసుకొని అయితే దాంట్లో పేపర్ మొత్తం తడిపేయండి. తడిపేసి ఆరబెట్టాలి. చూడండి ఎంత బాగా ఆరిపోయినాయో. ఆరిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మన బీరువాలో అక్కడక్కడ బట్టల కింద పెట్టుకోవాలి. ముక్క వాసన రాకుండా మంచి స్మెల్ వస్తాయన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్పు చూసేద్దాం రండి. మనం ఇప్పుడు స్టీలు మనకు ట్యాప్ ఉంటాయి కదా, ట్యాపు స్టీల్ అయినా లేదు షింకు కూడా స్టీల్లో ఉంటుంది కదా, అవైతే మనం ఊరికే వాష్ చేయడం వలన పాకురు పట్టినట్టు అలా మురికి పట్టినట్టు అవుతూ ఉంటాయి కదా. చూడండి, ఇలా అయినప్పుడైతే ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ తీసుకొని కొంచెం నిమ్మకాయ పైన సాల్ట్ వేసుకొని మంచిగా రుద్దేసుకొని కడిగేసుకుంటే తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు అలాంటప్పుడు మన ఫేసు ఈ చలికాలంలోనైతే ఎక్కువ పగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక బౌల్ తీసుకొని కొంచెం ముల్తాని మట్టి వేసుకోవాలి. అలాగే చందనం, చందనం అంటే మామూలుగా పొడి కాదు, ఇలా రౌండ్గా ట్యాబ్లెట్ లాగా ఉంటుంది. ఆ చందనం వేసుకొని రోజ్ వాటర్ వేసుకొని మంచిగా కలిపి ఒక పావు గంట పాటు నానబెట్టి దాని తర్వాత ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్ పగలదు, చాలా స్మూత్గా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పూరి చేసినప్పుడు మనం మామూలుగా ఒక్కొక్కటి చేస్తే అన్నీ ఒకటే సైజులో రావు, మనకి డబుల్ డబుల్ పని అవుతుంది కదా. అలాంటప్పుడు ఇలా పూరి పిండి పిసికి పక్కన పెట్టుకున్నాక ఇలా పెద్దగా చేసుకోండి. చపాతీలాగా చేసుకొని మనము టిఫిన్ బాక్స్ ప్లేటు పైన క్యాప్ ఉంటుంది కదా, దాంతోనైతే ఇలా కట్ చేసుకోండి. అన్నీ ఒకటే సైజులో వస్తాయి, మళ్ళీ రౌండ్ షేప్లో ఉంటాయి, చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట పూరీలు అయితే. ఇప్పుడు మన మిక్సీ జార్ అయితే మనకు ఏది రుబ్బదు కదా సరిగ్గా, ఏం రుబ్బనప్పుడైతే అలాంటప్పుడు దొడ్డు సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు మిక్సీ జార్ పత్తులు అనేది షార్ప్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చలికాలంలోనైతే కాళ్ళు ఎక్కువ పగులుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు పడుకునే ముందు కొంచెం కాళ్ళు మొత్తం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేసుకొని నైట్ మొత్తం ఉంచుకొని మార్నింగ్ సోప్ వేసి వాష్ చేసుకోవాలి. కాళ్ళు పగలకుండా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకు బ్యాంగిల్స్ అయితే చిన్న సైజులో తీసుకున్నప్పుడైతే అసలే ఎక్కువ కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం చేతికి సోప్ వేసుకోండి. సోప్ వేసుకొని ఎక్కించుకుంటున్నైతే చాలా తొందరగా ఎక్కుతాయి అన్నమాట బ్యాంగిల్స్. ఎంత చిన్న బ్యాంగిల్స్ అయినా కానీ చాలా ఈజీగా ఎక్కిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకు చలికాలంలోనైతే పెరుగైతే నైట్ మొత్తం ఉంచినా కానీ కుదురుకోదు కదా, అలాంటప్పుడైతే మనం మార్నింగ్ అయితే ఇలా రెండు స్టవ్ మధ్యలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం స్టవ్ మీద ఏమైనా చేస్తున్నప్పుడు ఆ వేడికి తొందరగా పెరుగు అవుతుంది అన్నమాట. మనకైతే చలికాలంలో జలుబైనా దగ్గైనా కానీ తొందరగా తగ్గదు కదా, చలికి రోజు వస్తూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా రెడ్ కలర్ విక్స్ తెచ్చుకొని గొంతుకి ముక్కు దగ్గర రాసుకోండి. చాలా ఫాస్ట్గా జలుబు దగ్గు తగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను.